హాయ్ అండి, మేము కంచికి వెళ్ళినప్పుడు అక్కడ బాగా చీరలు నేస్తారు కదా, ఆ కంపెనీకి తీసుకెళ్ళాడు మమ్మల్ని గుళ్ళకు తిప్పినటువంటి ఆటో అతను. ఇదిగో ఇక్కడ ఇలా ఉంది షాపు. షాపు ముందు రూమ్లో అయితే అసలు చీరలు ఎలా నేస్తారు, పట్టు ఎక్కడి నుంచి వస్తుంది అనే విధంగా ఇక్కడ బోర్డు పెట్టారు. ఇక్కడ అయితే పట్టు పురుగులు, వాటి గుడ్లు, అవి గుడ్లు పెట్టిన తర్వాత ఎలా డెవలప్ అవుతాయి, తర్వాత ఆ గుడ్ల నుంచి దారాలు ఎలా తీస్తారు, ఆ తర్వాత ఎలా నేస్తారు, డిజైన్స్ ఎలా తయారు చేస్తారు, ఇలా అన్నీ బోర్డు పెట్టిర్రు ఇక్కడ. ఇంకా లోపలికి వెళ్తేనైతే ఈ విధంగా మొత్తం బీరువాలు, బీరువాల్లో పట్టు చీరలు, ఇలా పైన సబ్జా మీద కూడా పట్టు చీరలు ఉన్నాయి. చాలా చీరలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా పై అంతస్తులో కూడా ఫుల్గా ఉన్నాయంట. మాకైతే ఇంకా ఇంటికి వెళ్ళాలి, లేట్ అవుతుంది, చీకటి పడుతుంది అనే ఉద్దేశంతో మేము పెద్దగా కొనాలనే ఇంట్రెస్ట్ లేకుండే వెళ్ళినప్పుడు ఆటో అతనే తీసుకెళ్ళాడు. చూస్తే కొనాలనిపిస్తే కొనండి మేడం అని తీసుకెళ్ళాడు. సర్లే మనకు ఒక వీడియో కూడా వస్తుంది కదా, వీడియో చేసి మీకు చూపిద్దామనే ఉద్దేశంతో వెళ్ళాము. చీరలు అయితే బాగున్నాయి. కొన్ని మగ్గం మీద నేస్తారంట, కొన్ని మిషన్ల మీద నేస్తారట. చూపించారు. మేము వీడియో తీసుకుంటాం చూపించమంటే చూపించారు. ఇంట్రెస్ట్ ఉంటే కొనాలనుకున్నాం కానీ వెళ్ళిన వాళ్ళలో ఎవరు మాకొద్దంటే మాకొద్దు అనడంతో ఇంకా కొనలేదు, ఇంట్రెస్ట్ లేక. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.